నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయాన్ని దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు బుధవారం సందర్శించారు. స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ శ్రీ దాట్ల సుబ్బరాజు చొరవతో 4 కోట్ల రూపాయల వ్యయంతో ఆలయ పునఃనిర్మాణానికి ప్రతిపాదనలు తయారు చేసిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా దేవాదాయ శాఖ రాష్ట్ర స్థపతి శ్రీ పరమేశ్వరప్పతో పాటు డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, డిప్యూటీ స్థపతి, అసిస్టెంట్ స్థపతి, ఆలయ అసిస్టెంట్ కమిషనర్ శ్రీ వి సత్యనారాయణతో కలిసి ఆలయాన్ని పరిశీలించారు. గర్భాలయం, అంతరాలయం, ముఖ మండపం, గాలి గోపురం, చండీశ్వర స్వామి నవగ్రహ మండపాల నిర్మాణాలను పరిశీలించారు. డిప్యూటీ స్థపతి తయారు చేసిన ప్లాన్ను పరిశీలించి తగు సూచనలు చేశారు. తొలుత వీరికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం అందించారు.
బ్రహ్మాండంగా చేసినవి ఉన్నాయి కొంత. ఫోటో ఒకటి తీవే. అంటే ఇప్పుడు రేపు స్టోన్లో వచ్చేటివి ఇంత పెద్దగా రాకుండా కొంచెం శాస్త్రోక్తంగా పెడతాం.
ఇది ఒకటి 10.
అష్టదిక్పాలకులు మరి శివాలయం కాబట్టి మనకి అక్కడ అష్టదిక్పాలకులు కాబట్టి మనం అష్టదిక్పాలకులు మెయింటైన్ చేస్తాం. మీరు అన్నట్టుగా రాజగోపురంలో కొన్ని విగ్రహాలు కానీ అట్లా పెడతాం. మరి ఇంత ఇంత పెద్దవి ఇవన్నీ పెట్టకుండా టెంపుల్ ఆర్కిటెక్చర్ డెవలప్ అయ్యేటట్టుగా అట్ the same time ఇవన్నీ కూడా వచ్చేటట్టు సెట్ చేస్తాం. అసలు చూస్తే ఇంకా ఇప్పుడు కట్టారు.
ఎంత చూడు.
అది మళ్ళా ప్రాచీనం ఎక్కువ
16 7.
ఇప్పుడు ప్లేస్ అదే పిల్లర్ ఇది తూర్పు, ఇది పడమర, ఇది ఉత్తరం.
టెంపుల్ ఏ ప్లేస్ అని అడుగుతున్నా.
విజయసింగ్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఎక్కడ పెట్టారు?
ఇది అంతరాలయం దగ్గర, గర్భం దాటిన తర్వాత, గర్భాలయం దాటిన తర్వాత ప్రాకార మండపం వస్తుంది.
చూస్తాం, అది కూడా చూస్తాము. ప్రాకార మండపం ఎంత అంటే ప్రాకార మండపం ఎంత పెడుతున్నారు?
12 అడుగులు.
12 అడుగులు. యాక్చువల్గా ఈ గర్భగుడికి ఎంత ఉంది?
20.
అట్లా కాదు. ఇక్కడ ఎక్కడ దీన్ని తెలిసిపోతుంది. ఇది అనుకున్నప్పుడు మీరు ఈ లెవెల్ కంటే ఇది పైకి పోయిందా?
మరి దాని మీద కదా.
ఎంత అది?
రాజోలు ఇది
రాజోలు అమలాపురం పాలెం.
పిల్లర్స్ కూడా ఏం మార్చలేదు, సేమ్.
దానికి దీనికి ఇప్పుడు అది వాటికి అందుకే మెజర్మెంట్, అందుకే మెజర్మెంట్ తీసుకుంటే ఆ శైలి అనేది పర్ఫెక్ట్ వస్తుంది. మెజర్మెంట్ అన్ని తీసుకోమంటున్నాను అందుకే ఈ వెడల్పు కానీ ఇది కానీ అన్ని తయారు చేసి పర్ఫెక్ట్ వేలో వస్తుంది. దాన్ని అయితే మనం ల్యాండ్ తీసుకుని
ఇది సార్, ఇది పెస్ట్ కంట్రోల్ అని చెప్పేసి ఇక్కడ 1 4 మీటర్లు వేస్తాం సార్.